ఏదైతే కృష్ణానదిలో ఎప్పుడూ ఊహించినటువంటి వరద రావడం అదే సమయంలో బుడమీరలో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల విజయవాడ అతలాకుతలమయ్యే పరిస్థితి వచ్చింది పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్స్ నీళ్ళని ప్రకాశం బ్యారేజీ నుంచి డిశ్చార్జ్ చేయడానికి డిజైన్ చేశారు ఇది ఇప్పుడు చేసిన ప్రాజెక్టు కాదు పద్దెనిమిది వందల యాభై నాలుగులో చేస్తే పద్దెనిమిది వందల తొంభై నాలుగు వరకు బ్రిటీష్ వాళ్ళు కట్టినట్టుంటాయి ఆ ఆనకట్టనే అక్కడనే ఉపయోగించుకున్నాం అది బాగా రిపేర్కి వస్తే ప్రకాశం పంతులు గారి ఆధ్వర్యంలో ఆ రోజు బ్యారేజ్ కట్టడం జరిగింది దానికి కూడా దగ్గర దగ్గర డెబ్బై సంవత్సరాలు పైబడింది అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈ బ్యారేజ్ వచ్చిన తర్వాత పైన చాలా ప్రాజెక్టులు వచ్చాయి నాగార్జున వచ్చింది శ్రీశైలం వచ్చింది ఇటీవల పులిచింతలు వచ్చింది పైన జూరాలు వచ్చింది ఆలమట్టి వచ్చింది ఇంకో పక్కన తుంగభద్ర వచ్చింది అన్నీ వచ్చాయి కానీ ఇన్ని ప్రాజెక్టులు వచ్చిన తర్వాత కూడా ఇంత పెద్ద ఎత్తున నీళ్లు వచ్చాయంటే ఈరోజు వాతావరణంలో వచ్చిన మార్పులే దీనికి కారణం ఒక కృష్ణా జిల్లాలో దగ్గర దగ్గర రెండు రోజుల్లో కోడూరు అనే మండలంలో యాభై సెంటీమీటర్లు వర్షపాతం పడింది అంటే సంవత్సరంలో ఎంత వర్షం పడుతుందో అంత వర్షం రెండు రోజుల్లో పడింది ఆ నీళ్ళని కిందికి పోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేట్లుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణలకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్లు చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసరంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు